అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఇవి బోడ కాకరకాయలండి. బోడ కాకరకాయలు ఇలా చిన్నగా ముక్కలుగా చేసుకోవాలి. కొంచెం ముదిరినవైతే ఇలా మనము విత్తనాలు తీసేసేయాలి. లేతగా ఉంటే అలాగే కోసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి చిన్నగా కట్ చేసి చక్కగా కర్రీ వండుతాను. బోడ కాకరకాయ కర్రీ కోసం ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఆనియన్స్ కాస్త కొత్తిమీర వేసుకొని ఫ్రై చేశానండి. ఇవి దోరగా అయినవి. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది చాలా కాస్ట్లీ కూడా, ఎక్కువ రేటు ఉంటవి. ఇవి మా సైడు బోడ కాకరకాయ అంటాము, కొందరు ఆ కాకరకాయ అని కూడా అంటారు. చూడండి ఎంత బాగా ఇట్లా చిన్నగా పల్చగా కట్ చేసుకుంటే మనకు మంచిగా ఉడుకుతుంది, లేకపోతే చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఇది మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. చూడండి చక్కగా ఉడికినాయి. చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు కారం వేసుకుందాం. 1.5 టీ స్పూన్ కారం పొడి, half tea spoon salt, 1 tea spoon ధనియా పొడి. ఇందులోకి కొబ్బరి పొడి వేస్తే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి ఒక 2 స్పూన్స్ వేసాను. చిన్న టమాటా ఒకటి. ఇవన్నీ మంచిగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మనకు మటన్ ఫ్లేవర్ వస్తుంటుంది బోడ కాకరకాయ కర్రీ. ఇది మూత పెట్టేసి ఉడకనివ్వాలి. వావ్, చూడండి చక్కగా దగ్గరికి అయిపోయింది కర్రీ. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బోడ కాకరకాయ కర్రీ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. Thank you.